అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ విధ్వంసం మొదటి భాగం. రచన సింహప్రసాద్ గారు. ఈ నవల నవ తెలంగాణ తొలి వార్షికోత్సవ పోటీలో ప్రథమ బహుమతి పొందినటువంటి నవల. మరి సీరియల్లోకి వెళ్దామా మనం మొదటి భాగంలోకి. ముందుగా రచయిత సింహప్రసాద్ గారికి నేను నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నేను అడగగానే మీరు చదవండి అని అన్నారు. నాకు చాలా ఆనందం అనిపించింది. అందుకోసమే ఆయనకి నా కృతజ్ఞతలు. అలాగే మీరు కూడా మనం ఏమైతే మనం పోస్ట్ చేస్తున్నామో సీరియల్స్ కానీ కథలు కానీ వాటిని మీరు ఇంకా నేను ఎంతెంత మందిని అడుగుతున్నానో, ఎంతెంత ఎక్కడెక్కడ సేకరిస్తున్నానో ఇవన్నీ దాన్ని ఒక్కసారి మీరు మనసులో పెట్టుకుని మా ఛానల్కి మీరు మీ సపోర్ట్ అందజేయాలి. సపోర్ట్ అందిస్తూ ఉంటేనే, ఎక్కువ మంది సపోర్ట్ ఇస్తూ ఉంటేనే మనకి వ్యూస్ వస్తాయి. లేకపోతే మన ఛానల్ ఇంకొంచెం ఇంకా మంచి మంచి కథలు రావటానికి కూడా వీలవుతుంది. అలాగే ఇందాక అన్నారు, ఒకరు మెసేజ్ పెట్టారు, జానకి విముక్తి ఇంకా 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 ఉంది, చాలా ఉందండి, అది ఇది ఇంకో కొత్తది ఏదైనా స్టార్ట్ చేయండి అని అన్నట్టుగా ఏదో అన్నారు. దాని గురించనే ఇప్పుడు నేను ఈ సింహప్రసాద్ గారి విధ్వంసం అనే సీరియల్ మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఆయన దగ్గర నేను ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నాను దీని గురించి. మీరు ఎంత బాగా ఈ ఛానల్కి మీరు సహకరిస్తే మీకు అంత మంచి మంచి స్టోరీస్ కానీ నవలలు కానీ మీ ముందుకు వస్తాయి. అది గుర్తుంచుకుని శ్రీనివాస్ కూడా సహకరించండి. Thank you. మరి మొదటి భాగంలోకి వెళ్దామా? విధ్వంసం, రచన సింహప్రసాద్ గారు. భూమి గుండెల్ని నిలువున చీల్చి బాంబులు పెట్టి పేలుస్తున్నట్టుగా పెద్దగా శబ్దమైంది. గాఢ నిద్రలో ఉన్న మురళీధర్ ఆ ధాటున లేచి కూర్చున్నాడు. చుట్టూ భయం భయంగా చూశాడు. 2 నిమిషాలకు గానీ తను ఒక పల్లెటూళ్ళలోని బియ్యంకుడింట్లో ఉన్న సంగతి గుర్తుకు రాలేదు. చీకట్లో తడుముకుంటూ వెళ్ళి ఓ పక్కన పెట్టిన చెంబులోని నీళ్లు గటగటా త్రాగేశాడు. గుండె సవ్వడి తగ్గింది. కానీ ఆ శబ్దాలు ఇంకా కర్ణకఠోరంగా చెవుల్లో ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి. అలికిడికి ప్రక్క మంచం మీద పడుకున్న రామన్నకు మెలకు వచ్చింది. నిద్ర పట్టట్లేదా బావగారు?
నిద్ర పట్టకపోవటం ఏమిటి? ఒళ్ళు పై తెలియకుండే పడుకుంటేను. ఆ సౌండ్లు ఏమిటి అసలు? చిన్నగా నవ్వాడు రామన్న. లారీలు, ట్రాక్టర్లు. అర్ధరాత్రి వేళ ఈ అంకాలమ్మ శివాలేమిటి? ఇది అలాంటిదే, ఇసుక నింపుకొని పోతున్నారు. అంటే రాత్రుళ్ళు కూడానా? ఊపిరి పీల్చుకోవటానికి మనం ఒక క్షణం ఆగుతామేమో కానీ అవి మాత్రం ఆగవు నిట్టూర్చాడు మురళీధర్. సరి సరి, అందుకేనా మీ రోడ్లు పరమదరిద్రంగా ఉన్నాయి. ఆయ్, రోడ్డు మీదకి రావాలంటే మరి గుండెలు గుబగుబలాడతాయండి. ఎందుకు? అదేం మాట బావగారు, ఆ లారీలు వాటి జోరు చూస్తే ఎప్పుడు ఎవరి మేయించి వెళ్ళిపోద్దో అని మా సెడ్డ భయంగా ఉంటుంది. ఇంకా మీ కబుర్లు ఆపి అన్నయ్య గారిని పడుకోనివ్వండి అని లోపల గదిలోంచి పెద్ద స్వరంతో చెప్పింది సూరమ్మ. పడుకోండి బావగారు, తెల్లారి మాట్లాడుకుందాం లో గొంతుకతో చెప్పి కళ్ళు మూసుకున్నాడు రామన్న. కళ్ళ ముందు ఏవో భయాలు ప్రాణం పోసుకొని వచ్చి కరాళ నృత్యం చేస్తూ ఉంటే కలత నిద్రపోయాడు. చీకటితోనే లేచి పొలం వెళ్ళి పాలు నీళ్లు చూసుకుని వచ్చాడు. ఆ సరికి బారెడు పొద్దెక్కింది. బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ లేచాడు మురళీధర్. మొహం కడుక్కోగానే హోటల్ నుంచి తెప్పించిన ఇడ్లీ పెసరట్టు ప్లేట్లో పెట్టించింది సూరమ్మ. పిమ్మట పెద్ద గ్లాస్తో కాఫీ ఇచ్చింది. దాని వంక ఇబ్బందిగా చూస్తూనే వీధి అరుగు మీద వాల్చిన పడకుర్చీలో కూర్చుని మెల్లగా తాగసాగాడు. ఉండి ఉండి బండ్లు, ట్రక్కులు, ట్రాక్టర్లు ఇసుక మోసుకుంటూ ఇంటి ముందు నుంచి వెళ్తున్నాయి. వాటిని చూస్తూ మనసులో ఏవో లెక్కలేసుకోసాగాడు. రోడ్డును వచ్చిపోయే గ్రామస్తులు రామన్న ఇంటి అరుగు మీద కూర్చునున్న చుట్టాన్ని చూసి ఆగి ఆరా తీశారు. మా వియ్యంకుడు గారు, మా ఆదిలక్ష్మి మామగారు హైదరాబాద్ నుంచి వచ్చారు గొప్పగా చెప్పాడు రామన్న. తమరికి ఈ పల్లెలో పొలాలు గొడ్డు గోదా తెలియవు కామోసు, హాయిగా బట్ట నలక్కుండా తారు రోడ్డు మీద తిరుగుతారు అన్నారు ఒకరు. నిజంగానే మురళీధర్కి పల్లెటూళ్ళ గురించి వారి జీవనం గురించి బొత్తిగా ఏమీ తెలియదు. అతను పుట్టింది హైదరాబాదులోనే, పెరిగింది కూడా అక్కడే, ఉద్యోగం చేస్తుంది కూడా అక్కడే. పల్లె జనం గురించి అవగాహన లేదు, తెలుసుకోవాలన్న ఆసక్తి లేదు. రామన్న కాలు గాలిన పిల్లిలా లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి తిరుగుతున్నాడు. వియ్యంకుడు వచ్చినప్పటి నుంచి అతడి మతి మతిలో లేదు. ఏం చేస్తున్నాడో ఏం మాట్లాడుతున్నాడో అతనికే తెలియటం లేదు. 3 రోజుల క్రితం జరిగిన ఘటన మర్చిపోదామన్నా మరోనివ్వట్లేదు. వెంటబడి తరుముతోంది, అదే పనిగా వేధిస్తోంది. ఆవాళ ఎమ్మెల్యే సత్యబాబు ఉన్న పళానొచ్చి కలవమని 5 రైతులకు కబురు పంపాడు. వారిలో రామన్న ఉన్నాడు. 5 పొలాలు పక్కపక్కనే ఉన్నాయి. ఒకరినొకరు భయంగా చూసుకున్నారు. ఆ భయం దిగులుగా మారి గుండెల్ని పట్టేస్తుంటే ఉద్విగ్నులైపోయారు. ఆరి కన్ను మన భూముల మీద పడిందేటన్నా సర్వారావు అన్నాడు. ఆ అనటంలో అతడికి కన్ను పడితే పచ్చని చెట్టు బగ్గున మండి బుగ్గైపోతుందన్న భయం ఉంది అతడి కన్ను పడితే.
నా భయం అదేరా, మన పొలాలు కొనేసుకోవాలని చూస్తున్నాడంటావా? బుర్రం తింటున్న భయాన్ని బయటపెట్టాడు రామన్న. అబ్బే, ఆయనకేం అవసరం, పెదవి విరిచాడు కృష్ణస్వామి. రైసు మిల్లు కట్టొచ్చు, ఇంకేదైనా ఫ్యాక్టరీ పెట్టొచ్చు ఆనందరావు అన్నాడు. మరీ విపరీతంగా మాట్లాడతారేంట్రా? మన పొలాలు నదిని ఆనుకుని ఉన్నాయి, సరైన రోడ్డు లేదు, పాడు లేదు, అంత లోపలికొచ్చి ఎందుకు కడతాడు? ఏమైనా కట్టాలి గిట్టాలి అనుకుంటే మెయిన్ రోడ్డును ఆనుకుని పొలాలు లేవేటి? సీతయ్య మాటలకు ఆలోచనలో పడ్డారు మిగతా నలుగురు. మొత్తానికి ఏదో కథ ఉంటుందిరా అబ్బాయి, రామన్న అన్నాడు. లేకపోతే మన మీద ఇంత లావు ప్రేమ కారిపోయి పిలుస్తాడేటి? మబ్బుల్లో పొద్దు, మనసులో మాయ తెలవురా. ఆనందరావు మాటలు ఎవ్వరికీ రుచించలా. అలాగని ధీమాగా ఉండలేకపోయారు. తినబోతూ రుచి అడగటం ఎందుకు, కలవబోతూ పని అడగటం ఎందుకు, ఆయనే చెప్తాడు పదండి అన్నాడు సీతయ్య. రైతులు ఐదుగురు కూడా టౌన్లోని సత్యబాబు ఇంటికి వెళ్ళారు. ఓ స్తంభానికి ఆనుకుని నిలబడి బిక్కు బిక్కుమంటూ చూస్తూ నిలబడ్డారు. సత్యబాబు చెయ్యెత్తు మనిషి, ఎప్పుడూ మల్లెపూ లాంటి తెల్లని దుస్తులు ధరిస్తూ ఉంటాడు. పెదవుల మీద మాత్రం ఎదుటి వారిని బట్టి రకరకాల నవ్వులు కదులుతూ ఉంటాయి. గత 2 దఫాల నుంచి ఆయనే ఎమ్మెల్యేగా ఎన్నికవుతూ వస్తున్నాడు. పార్టీలోని పై వర్గాల్లో పలుకుబడి ఉంది, మంత్రులతో దోస్తీ ఉంది, అధికార గణంతో ఇచ్చిపుచ్చుకునే సంబంధాలున్నాయి, నియోజకవర్గంలోని అందరితోనూ ఎన్నో రకాల లావాదేవీలున్నాయి. అన్నిటికీ మించి చేతిలో అధికార మంత్రదండం ఉంది. ఎన్నికల వేళ తమ ఊరికి వచ్చినప్పుడు ఏదో ఒక వరసతో పిలుస్తూ భుజం మీద చెయ్యేసి మరీ చనువుగా మాట్లాడతాడు. అలాంటిది ఇప్పుడు చూసి చూడనట్టు, జన్మలో ఎన్నడూ వాళ్ళ మొహం చూడనట్టుగా ఉండేసరికి అవమానంగా అనిపించింది. పౌరుషం తల ఎత్తబోయింది. అణచేసి అణుకోగా చూస్తూ ఉండిపోయారు. సత్యబాబు సభ తీర్చినట్టుగా కూర్చున్నాడు. వచ్చేవారు పోయేవారు, అధికారులు అనధికారులు, కార్యకర్తలు, సామాన్యులు, అర్థింపులు, విజ్ఞప్తులు, మధ్యలో ఫోన్లు. అతడి అనుచరుడు బండసుబ్బడు రైతుల్ని చూశాడు. వచ్చారా అన్నట్టు చూశాడు. పెదాలు నాలుకతో తడుపుకున్నాడు. అతన్ని చూసి వాళ్ళు ఒక్క అడుగు వెనక్కేశారు. వాళ్ళకతడు నక్కని కొండ చిలవని కలవగా తయారైన కొత్త జంతువులా అనిపించాడు, కనిపించాడు. అతడు సత్యబాబు దగ్గరికి వెళ్ళి ఎంతో వినయంగా నిలబడి చెవిలో వాళ్ళ రాక గురించి చెప్పాడు. అరే మీరేంట్రా పరాయాలలా అక్కడే ఆగిపోయారేట్రా, రండి రండి, ఎలా ఉన్నారు, ఏంటి కథ? ఎమ్మెల్యే మాటల్లో అభిమానం పొంగింది. మీ దయ వల్ల బాగానే ఉన్నామండి రామన్న అన్నాడు చేతులు నలుపుకుంటూ. చిద్విలాసంగా నవ్వాడు సత్యబాబు. మీరంతా నా అక్క తోక తొక్కారా, లక్ష్మీదేవి చెంగు చెంగున గంతేస్తూ మీ ఇళ్లకు రాబోతోంది. ఇక మీ పనెల్లా హారతిచ్చి ఆహ్వానించడమే. అయోమయంగా చూశారు. మీకేది మంచిదో అది చేయటానికే కదరా నేనున్నది. బండ సుబ్బడు ఒక అద్భుతమైన ప్లాన్ వేశాడు, మీకు అంతా వివరంగా చెప్తాడు, అతన్ని ఫాలో అయిపోండి అని చెప్పి సుబ్బడితో వీళ్ళ లోపలికి తీసుకెళ్ళి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయి. నువ్వేం చేయబోతున్నది, దానివల్ల వాళ్ళకి ఎంత బెనిఫిట్ ఉన్నది ఒక్క ముక్క బీరు పోకుండా చెప్పు. వీళ్ళు నా మనుషులు, రేపు మాట తేడా రాకూడదు, నాకు మాట రాకూడదు, జాగ్రత్త అన్నాడు సత్యబాబు. ఎంత మాట సారో, ఊరికి ఉపకారం చేయటమే తమకు తెలుసు, నేను అపకారం తలపెడతానా సారు? వీళ్ళకి చేతనైన సాయం చేస్తా గాని వీళ్ళ ఉసురు పోసుకోను సారు, చేతులు కట్టుకుని మరీ చెప్పాడు సుబ్బడు. అది గుర్తుపెట్టుకో చాలు, వెళ్ళండోయ్. తలలాడించి చేతులు జోడించి దండాలు పెట్టి లోపలికెళ్ళారు. నదిని ఆనుకునున్న మీ మీ పొలాల్ని నాకు లీజుకి ఇయ్యాల, ఇవిగో లీజు కాగితాలు. సుబ్బడి స్వరం కఠినంగా ఉంది. నడినెత్తి మీద పిడుగు పడ్డట్టు అదిరిపడ్డారు రైతులు. లీజుకేంటంటే గొంతు పెడచగట్టు పోతుంటే గుటకలు మింగుతూ అన్నాడు రామన్న. కంగారు పడద్దు, ఎమ్మెల్యే గారికి కావాల్సిన వాళ్ళు మిమ్మల్ని మాయ చేస్తానేంటి? ఒకవేళ నేను చెయ్యాలని చూసినా ఆయన ఊరుకోరు, ఆ సంగతి మీకు తెలుసు కదా. మరేం లేదు, ఇవాళ రేపు ఇసుక డిమాండ్ బాగా పెరిగిపోయింది, అంచేత మీ భూముల్లోనూ ఆ చుట్టుపక్కల ఇసుక తవ్వుకుంటాను. శుభ్రంగా వరి పండుతా ఉంటే ఇసుక ఎక్కడి నుంచి వస్తుంది? ఆశ్చర్యపోయాడు ఆనందరావు. నా సంగతి మీకు పూర్తిగా తెలదు. ఆ మట్టిలోంచి ఇసుక తీయగలను, ఆ ఇసుకలోంచి తైలం కూడా పిండగలను, ఆ తైలాన్ని డబ్బుగా మార్చుకోనుగలను. ఆ వ్యాపారాలన్నీ నేను చూసుకుంటాలే కానీ మీరేం కంగారు పడద్దు. మమ్మల్ని ఏం చేయమంటారు? సీతయ్య అడిగాడు. అక్కడికే వస్తున్నా. మీ పట్టా భూముల్ని నాకు లీజుకి ఇయ్యాల, 2-3 ఏళ్ళు సాల్లే. మీకు ఎకరానికి 2 లక్షల చొప్పున ఇప్పుడే ఇచ్చేస్తా. బంగారం లాంటి ఛాన్స్ అప్పనంగా ఇచ్చేస్తున్నా. ఇదంతా మీకు నాకు మధ్య నుండే వ్యవహారం. ఇకపోతే మీరు గవర్నమెంట్కి ఏం చెప్తారంటే, అయ్యా మా చేలల్లో వరద వల్ల ఇసుక మేటలేసింది, దాన్ని తవ్వేసి పండించుకోవటానికి అనువుగా చేసుకోవటానికి గాను మాకు అనుమతి ఇవ్వాల్సింది అని ఒక అర్జీ పెడతారు. ఎమ్మెల్యే గారి కాళ్ళు పట్టుకుని మంత్రి గారి చేత ముక్క చెప్పించుకుని ఆ తర్వాత కథ నేను నడిపించుకుంటాను. మీకేమో డబ్బు, నాకేమో ఇసుక, అదన్నమాట మన డీలు. ఆ తిరకాసులు మాకెందుకు, మా నాన్న మమ్మల్ని బతకనియండి అన్నాడు సర్వారావు. అతడి వంక గుడ్డు రుమి చూశాడు సుబ్బడు. మరోసారి మరోసారి అయితే గట్టిగా తోలనాడేవాడే లేదా బెదిరించేవాడే. కానీ ఇప్పటి పరిస్థితి వేరు. నయానో భయానో వాళ్ళని దారికి తెచ్చుకోవాలి. తన పబ్బం గడవాలంటే తగ్గి ఉండక తప్పదు. ఏదో లచ్చనంగా 4 బస్తాలు పండితే చాలు, లచ్చల ఇసుక వద్దు, ఆ గొడవలు వద్దు. వెళ్ళటానికి ఉద్యుక్తుడయ్యాడు రామన్న.
మీరు భలే ఓళ్ళరా, మీకోసం సత్యబాబు సార్ ఏదో తవ్వి మీ తలకెత్తేయాలని చూస్తుంటే మీరేంటి మ్యా మ్యా అంటున్నారు? సుబ్బడి మాటలకి ఇబ్బందిగా కదిలారు. అతడి మాట కాదంటే ఎమ్మెల్యే గారి కోపం వస్తుందేమో అన్న మదన మొదలైంది. అలాగని ఒప్పేసుకోవటానికి మనసు ఒప్పట్లేదు. సంతకమా ఏలిముద్ర? బండ సుబ్బడు అడిగాడు. ఇప్పటికిప్పుడంటే ఎలాగండి, కొంచెం ఆలోచించుకొని ఇవ్వండి మరి. ఇంట్లో వాళ్ళతో ఒక ముక్క చెప్పాలి కదా, మెల్లంగానే అయినా ధైర్యంగా చెప్పాడు ఆనందరావు. అవును అన్నట్టు తలాడించారు మిగతా వాళ్ళు. ముందెక్కడి నుంచి బయటపడిపోతే చాలు అని ఆలోచిస్తున్నారు అందరూ. దెబ్బతిన్నట్టుగా చూశాడు సుబ్బడు. కోపం ఉరికి రాబోతే కళ్ళెం వేసి నవ్వాడు. రావనా, నువ్వేమంటావు? అతడు మెతక మనిషి అని ప్రత్యేకంగా అడిగాడు సుబ్బడు. అది మరి ఆ పొలాన్ని మా అమ్మాయికి పసుపు కుంకాల కింద ఇచ్చాను. మా వియ్యంకుడికి చెప్పకుండా ఏమీ చేయలేను తన నిస్సహాయత వెలిబుచ్చాడు. ఆయన నెంబరి ఇప్పుడే మాట్లాడతా. సెల్లు చేతిలోకి తీసుకున్నాడు. అవన్నీ నాకెక్కడ గుర్తుంటాయి, వెంకట్రామ క్యాలెండర్ వెనక రాసి పెట్టాను. ఇంటికి వెళ్ళాక ఫోన్లో మాట్లాడి ఏ సంగతి చెప్తాను. పెదవి కొరుక్కున్నాడు. సరే పో, మూడు మూడు కాదు 4 రోజులు తీసుకోండి. మీరంతా ఐదో రోజు పొద్దుటే వచ్చి డబ్బు తీసుకుని పోవాలా. మీ భూమి మీ పట్టా ఎక్కడికి పోదు, అది మీదే, మీ కిందే ఉంటుంది. ఓ 2-3 ఏళ్ళు నేను ఉపయోగించుకుంటాను అంతే. రాత్రి పగలు కష్టపడినా రెక్కల ముక్కలు చేసుకున్నా రానంత ఫలసాయం ఒక్కసారి వచ్చి మీ చేతిలో పడుతుంది. కాశీ వెళ్ళినా ఇంత మంచి బేరం దొరకదు. పైగా ఇది ఎమ్మెల్యే సారుతో వ్యవహారం. ఆయన్ని కాదని నేను బతకలేను, మీరు బతకలేరు. గుర్రపు సకిలింపు నవ్వు నవ్వాడు బండ సుబ్బడు. అసలే నల్లగా బలిష్టంగా దున్నపోతులా ఉంటాడేమో, ఆ నవ్వు ఆ ఆకారానికి జత కుదరక వికృతంగా అనిపించింది. గుండెల్లోని గుబులు సెలవేస్తంటే కదిలారు. సత్యబాబు ముందు నుంచి బయటకు వచ్చే ధైర్యం చేయలేక ద్రొడ్డి త్రోవన వచ్చేశాడు. అదంతా గుర్తొచ్చి గాఢంగా నిట్టూర్చాడు రామన్న. అతడి వంక చోద్యంగా చూసి బుగ్గలు నొక్కుకుంది సూరమ్మ. పెరట్లోకి వెళ్ళి కాళ్ళు కడుక్కొచ్చి పీట వాల్చుకుని కూర్చున్నాడు రామన్న. కంచంలో చద్దన్నం వడ్డించి ఆవకాయ ముద్ద నంజుకేస్తూ అంది, మీలో మీరే కింద మీద అయిపోతారు ఎందుకు? ముందు నొయ్యి వెనక్కి గొయ్యి, వియ్యంకుడు గారు ఒప్పేసుకుంటారేమోనని మా సెడ్డ భయంగా ఉంది. అంత భయపడేవాడు చెప్పకుండా ఉండాల్సింది. చెప్పకపోతే బండ సుబ్బడు ఊరుకుంటాడేంటే పిచ్చిదాన, ఆవులించకుండానే పేగులు లెక్కెట్టే రకం. ఇయ్యంకుడు గారు బంగారం బండే భూమిని గోతులు తవ్వడానికి ఎందుకు ఇమ్మంటారులే అనుకున్నాను. నేను ఇలా చెప్పానో లేదో ఆయన అలా దిగబడిపోయారు.
అమ్మాయికి ఇచ్చేసాం, దాన్ని వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోనియండి. ఏ తెలివి తక్కువగా మాట్లాడకు. అది ఇచ్చేస్తేగా మనకుండేది 2 ఎకరాల చిల్లరేనే వెర్రిదాన. దాంతో వ్యవసాయం ఏం చేస్తాం, చేసినా ఏం మిగులుద్ది? అతడి గొంతు జీరబోయింది. 2-3 ఏళ్ళు ఎంతలోపు గడుస్తాయి, ఆ తర్వాత పొలం పూడ్చుకోవచ్చు. అప్పటికి పొలంలా ఉండదే పిచ్చిదాన, చెరువై కూర్చుంటది నవ్వుతూ అంది. అప్పుడు కైకలూరు ఆకివీడోళ్ళలాగా చేపలు పెంచుదురు గాని అంది. చేపలెందుకే, ఏకంగా రొయ్య పిల్ల వేసేస్తాను, వత్తే లచ్చలు పోతే ముష్టి చెప్ప. అవేం అశుభం మాటలు, మీ నోటంటే ఒక్క మాట కూడా తిన్నగా రాదు కదా. కలవరపడిపోయింది సూరమ్మ. పాత అప్పు అలాగే ఉంది, అమ్మాయికి పెళ్లి చేసిన కొత్త అప్పు అలాగే ఉంది. నా తలకాయ అప్పులోళ్ళకి తాకట్టుకుపోయిందే. ఎప్పటికి బయటపడతానో ఆ భగవంతుడికే తెలియాలి నిస్పృహగా అన్నాడు. చేయి కడుక్కుని వీధిలోకి వెళ్ళాడు రామన్న. పొలం చూసొద్దాం అన్నాడు మురళీధర్. ఇక రామన్న మురళీధర్ బయలుదేరుతూ ఉంటే 5-6 ఆడవాళ్ళు ఎదురొచ్చారు. వారికి ముందు నడుస్తూ నడిపిస్తున్న యువతి వంక ఎగాదిగా చూశాడు రామన్న. నువ్వు సింహాచలం బాబాయ్ గారి చిన్న కోడలు కదూ? అవునంటూ తలాడించి, నా పేరు అరుణ, మర్చిపోయారా మావయ్య చొరవగా అంది. ఆహాహా, అవునా కాదానే నిదానించానంతే. ఏమిటిలా దారి తప్పిచ్చారు? దారి చూసుకుంటూనే వచ్చాం, సూరమ్మత్తతో మాట్లాడదామని. దానికి మీలా చదువా సట్టుబండలా, దాంతో ఏం మాట్లాడతారమ్మా? మనూళ్ళో స్వయం సహాయక బృందాలు ఏర్పాటు చేస్తున్నాం, అత్తని కలుపుకుందామని. ఊరికి కొత్త నీరు వచ్చిందన్నమాట. కానివ్వండి, మీ వల్ల ఊరు వాడా బాగుపడితే అంతే అన్నాడు రామన్న. మురళీధర్ కల్పించుకుంటూ అన్నాడు, చూస్తుంటే చదువుకున్న దానిలా ఉన్నావు, ఏ ఉద్యోగమో చూసుకుని పట్నం పోక ఈ ఎండలో తిరుగుళ్ళు, ఆ మట్టి పిసుకుళ్ళు ఎందుకు? మనం తినే ఆ అన్నం ఈ మట్టి ప్రసాదమే కదా బాబాయ్ గారు. ఆమె అలా ప్రతిస్పందిస్తుందని, తనకే చురక వేస్తుందని అతడు ఊహించలేదు. చురుగ్గా చూస్తూ అన్నాడు, పిల్లకాకివి ఏదో పొడి చేద్దాం అనుకుంటావు, ఉండేల దెబ్బ గుండెలకు తగిలాక తెలుస్తుంది యథార్థం ఎంత వాడిగా ఘాటుగా ఉంటుందో. అతడి ధోరణికి కంగారు పడ్డాడు రామన్న. ఈ అమ్మాయి పట్నంలో చదివింది, వాళ్ళ నాన్న కమ్యూనిస్టు, వాళ్ళ ఊళ్ళో మంచి పేరుంది, ఇంగు కట్టిన గుడ్డలాగా ఆ వాసన ఈ అమ్మాయి కంటింది బావగారు. పొడిగా నవ్వాడు మురళీధర్. వారిని దాటి ఇంట్లోకి వెళ్ళారు అరుణ మిగతా ఆడవాళ్ళు. ఏమిటంతా కట్టగట్టుకొచ్చారు? చాపపరుస్తూ అంది సూరమ్మ. మనూళ్ళోని చిన్న చితకా కుటుంబాల్లోని ఆడవాళ్ళమంతా స్వయం సహాయక బృందాలుగా ఏర్పడదామనుకుంటున్నాం అత్తయ్య, మీరు మాతో కలిసి రావాలి అంది అరుణ. నా వల్ల ఏమవుతుంది?
అలా అనొద్దు, అనుకోవద్దు. కూలీ నాలీ చేసుకునే వాళ్ళ నుంచి మధ్యతరగతి మహిళల వరకు అంతా కలుద్దాం, బృందాలుగా ఏర్పడదాం. రోజుకింత, వారానికింత, నెలకింత అంటూ పొదుపు చేద్దాం. ఆ మొత్తాన్ని ఎవరికి బాగా అవసరమో వారికి మనం నిర్ణయించిన వడ్డీకి ఇద్దాం. వాళ్ళు దాన్ని గేదె కొనుక్కోవటానికో, మరో చేతి వృత్తి పనికో, ఇంకో ఆదాయ మార్గం ఏర్పరచుకోవటానికో ఉపయోగించుకుంటారు. అలా మనకి మనమే సాయం చేసుకుంటూ కలిసికట్టుగా ఎదగచ్చు. సంపాదన పెంచుకుని కుటుంబానికి ఆ అదనపు ఆదరువుగా నిలవచ్చు. బాగానే ఉంటుంది కానీ నా దగ్గర డబ్బు ఎక్కడదమ్మా? మగాళ్ళు ఇదిలిస్తేనేగా మన చేతుల్లోకి డబ్బులు వచ్చేది. ఇలా సంఘటితమవటం అలాంటి అగత్యం తప్పుతుంది, మనకు ఆర్థిక శక్తి సమకూరుతుంది అన్నారు వాళ్ళు. పాలు, నెయ్యి, పిడకలు అన్నీ అమ్మేస్తావు కదత్తా, చేతిలో చిల్లు కానీ మసలనట్టుగా మాట్లాడతావేంటి అని ఒకరు నవ్వారు. మా అన్నయ్యకి నేతి వాసన చూపించి 6 నెలలైందట కదా వదినే, ఒత్తుత్తినే బొగ్గలు నొక్కుకుంది ఒక ఆమె. మీ వేళాకోళాలు సంతకెల్లా, నాలిక కట్టుకోకపోతే 2 వేళ్ళు నోట్లోకి ఎలా వెళ్తాయమ్మా? వ్యవసాయాన్ని నమ్మటానికి లేదా? ఎప్పుడు పండుద్దో తెలియదు, ఎప్పుడు ఎండుద్దో తెలియదు, ఆ పైవాడికి కూడా తెలవదు. పండిన గింజ ఇంటికి వచ్చేదాకా నమ్మను లేము. అందుకనే మనమంతా కలిసికట్టుగా ఉందాం. ఒకరికి 10 మంది, 10 మందికి ఒకరు అయ్యి అండగా నిలబడదాం. వ్యక్తిగా సమిష్టిగా కృషి చేద్దాం. ఫలితాన్ని సమంగా పంచుకుందాం. ప్రభుత్వం కూడా ఇలాంటి బృందాలను బాగా ప్రోత్సహిస్తోంది. మనం పొదుపు బాట పడితే ప్రభుత్వం 25,000 రివాల్వింగ్ ఫండ్గా ఇస్తుంది. దాన్ని రొటేషన్ చేసుకోవచ్చు. అంచెలంచెలుగా అందరం ఎదగచ్చు, జీవనోపాధి పెంచుకోవచ్చు. మనకంటూ ఒక శ్రమ, ఒక కృషి, ఒక వ్యాపకం, ఒక ఆదాయం ఉంటాయి. ఒంటి మీద 25 ఏళ్ళు కూడా లేని అరుణ చక్కగా వివరిస్తుంటే ఆ మాటల ఆకర్షణలో పడకుండా ఉండలేకపోయింది సూరమ్మ. మాటల సారాంశం కన్నా ఆమె చెప్పిన తీరు, అప్పుడు ఆమె కళ్ళల్లో కురిసిన మెరుపులు ఆమెకు బాగా ఆకట్టుకున్నాయి. నలుగురు బాగుండాలని కొంగు బిగిస్తున్నావు, ఇది ఎందుకు వచ్చిందో కానీ కానీ తల్లి, నీ వెంటే ఉంటాం. అరుణ మురిసిపోయింది, అభినందించింది. మిగతా స్త్రీలు మరింతగా ఉత్తేజితులయ్యారు. మరి రెండో భాగం మనం రేపు విందామా? Thank you.